Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel BHUVICHOWDARY. చాలా మంది మనము మ్యాక్స్ ఆల్ మ్యాక్స్ ఈ కామెంట్లు చాలా నా పర్సనల్ గా కూడా నన్ను మాట్లాడారు. సో రైతు ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంటుంది అనేది మీరు వినాలన్నారు కదా, ఇక్కడ రైతు ఫీడ్బ్యాక్ ఇస్తారా అన్న? మీరు ఇంతకుముందు మ్యాక్స్ వాడేవాళ్ళ?
మామూలుగా మ్యాక్స్ వాడేవాడిని. ఆ, మొన్న నీ నీ ఇన్స్టాగ్రామ్ నేను ఫాలో అవుతున్నా, అంటే ఛానల్ నుంచి ఫాలో అవుతున్నా.
ఓకే.
ఒకసారి కలిసిపోయి మొన్న దానిమ్మ పెట్టా, కలిసిపోయి రెగ్యులర్ గా వస్తానులే అనేసి వచ్చే మ్యాక్స్ అడిగితే మ్యాక్స్ కంటే ఆల్ మ్యాక్స్ ఇంకా బాగుంటది, ఆల్ మ్యాక్స్ ఒకసారి యూజ్ చేసి చూడనా, మరి కావాలంటే అది అమౌంట్ కానీ వెనక్కిస్తారు వెనక్కిస్తారు అది ఇది అంటే సర్లేనే ఆల్ మ్యాక్స్ తీసుకొని పోయినా. కొట్టిన విత్ ఇన్ త్రీ డేస్ కే మొత్తం అంతా మోసెత్తి మగ్గంతా సూపర్ గా వచ్చింది. మగ్గ మాత్రం మగ్గ మాత్రం సూపర్ గా వచ్చింది.
చూసారా? సో నేను ఫార్మర్ కోసమే చేస్తాను. కొంచెం మాట్లాడేటప్పుడు కూడా మామూలు నీళ్ళు ప్లాట్ఫామ్ ఉంటుంది, నాకు ఫ్యామిలీస్ ఉంటాయి, మేము కూడా కష్టపడుతుంటాము. నాకు రోజుకు రెండు వందల ఫోన్ల వరకు వస్తాయి. నేను ఎంత నాకెంత ఓపిక ఉండాలి, నేను ఎంత రైతుల కోసం చేస్తున్నా మీరు గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటది. సో ఫార్మర్ ఫీడ్బ్యాక్ చూడండి, ఆల్ మ్యాక్స్ దీంట్లో చూసారా? నేను ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో చూడు, chelated micronutrients with amino acids and potassium, magnesium, sulphur. A company వాడు ఈ ప్రోడక్ట్ ఇవ్వడు, అందుకోసమే వాసన కూడా చూసింటావు, అసలు అసలు గుప్పని కొట్టేస్తుంది అది అనమాట.
స్మెల్ కానీ అసలు చాలా గొప్పగా కొట్టేస్తుంది. ఓకే,
ఒక్కసారి వాడండి, మీరే చెప్తారు. రైతు ఫీడ్బ్యాక్ కోసమే తీసుకుంటున్నాను. అది ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
బాగుంది ఆల్ మ్యాక్స్ బాగుంది.